Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ థర్డ్ సెమిస్టర్లోని ద్విపాత్రాభినయం అనే పాఠం గురించి తెలుసుకుందాం. ద్విపాత్ర అంటే రెండు పాత్రలు. దీన్ని మందారపు హైమావతి గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ కవయిత్రి పేరు మందారపు హైమావతి. జననం 1956, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా విజయవాడలో ఈమె జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు దుర్గాంబ, కాసులు. ఉద్యోగం వీరు ఉపాధ్యాయురాలుగా ఉన్నారు. తర్వాత పుస్తకాలు చూస్తే సూర్యుడు తప్పిపోయాడు, నీలి గోరింట, నెక్స్ట్ దక్షరి దేని నుండి గ్రహింపబడింది. ప్రస్తుత పాఠం నీలి మేఘాలు కవితా సంకలనంలో నుండి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ చూస్తే అవార్డులు 1985లో కృష్ణశాస్త్రి అవార్డు, 2005లో ఉమ్మడి శెట్టి సాహితీ అవార్డు, 2006లో సి నారాయణ రెడ్డి అవార్డు, 2011లో శ్రీశ్రీ పురస్కారం. ఇవన్నీ కూడా ఈమె యొక్క అవార్డులు. ఇది కవి పరిచయం. పాఠ్యభాగ నేపథ్యాన్ని చూసుకుంటే మనం పాఠ్యంలో ఏం తెలుసుకుంటామంటే మహిళ యొక్క జీవన చిత్రణం గురించి. అంటే ఉద్యోగం చేస్తున్న స్త్రీలకు ద్విపాత్రాభినయం తప్పట్లేదని, అంటే రెండు అటు ఆఫీస్కి వెళ్ళాలి మరియు ఇంటి పనులు చూసుకోవాలి, అది తప్పట్లేదని చెప్పేసి స్త్రీల సమస్యలను వివరిస్తూ చేసిన రచననే ఈ పాఠం. ఇక్కడ సారాంశం చూసుకుంటే ఇస్త్రీ చీర కట్టుకొని హ్యాండ్ బ్యాగ్ భుజాన్ని తగిలించుకొని ఉద్యోగ ప్రదేశానికి వెళ్ళడానికి హడావిడిగా బయటకు రాగానే, ఇప్పుడు మనం ఉద్యోగం చేయడానికి శారీ చీర కట్టుకొని ఒక హ్యాండ్ బ్యాగ్ వేసుకొని హడావిడిగా బయటకు రాగానే ఈమెకు ఉద్యోగం అవసరమా అన్నట్లు అందరి చూపులు, ఇట్లా మగవాళ్ళ చూపులు ఫ్లాష్ లైట్ లాగా అనిపిస్తాయి అన్నమాట. ఆవేదన చెంది ఉద్యోగం చేస్తున్న సగటు మహిళ ఈమె. అయితే ఇక్కడ స్త్రీల పనులు ఏముంటాయి? ఆడవాళ్ళు అబలులు, వంటింటి కుందేళ్ళు అని మగవారి ఆలోచనలకు పటాపంచలు చేస్తూ మనం ఆడవాళ్ళు ఎలా పొద్దున్నే నిద్రలేచి ఇంటి పనులు, వంట పనులు చేసి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మహిళలను చూసి ఇస్త్రీ మడత నలగకుండా తిరిగి వస్తుంది, ఎంత అదృష్టం. కానీ భ్రమలు ఉన్నంత ఆనందంగా వాస్తవాలు ఉండవు కదా. అంటే ఇప్పుడు మన ఇంటి పనులు, వంట పనులు అన్నీ చేసుకొని రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్తాం కదా, అప్పుడు అందరూ ఏమంటారు, ఇస్త్రీ నలత చెందకుండా తిరిగి వస్తుంది, ఈమెకి ఎంత అదృష్టము అంటారు. కానీ అవన్నీ కూడా భ్రమలు. మనం అక్కడ ఉండి మనం చేస్తే తెలుస్తుంది మనకి ఎంత కష్టం ఉంటుందో అని చెప్పేసి. తర్వాత పెళ్ళికి ముందు స్త్రీ. పెళ్ళికి ముందు ఎలా ఉంటుంది? ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండకుండా ఊహాలోకంలో విహరిస్తూ ఉంటాం. ఉభయ సంధ్యల్లో ఆకాశాన్ని చూసి ఆనందించిన మహిళ. అంటే అప్పుడు మనకి ఎటువంటి పనులు ఉండే, మన తల్లిదండ్రులు చూసుకుంటారు. మనకు ఉభయ సంధ్యలు మనం ఆకాశాన్ని చూసి ఆనందిస్తూ ఉంటాము, ప్రకృతిని మనం ఆనందిస్తాము. అలా ప్రకృతి రమణీయతకు పరవశించిన మహిళ పెళ్ళికి ముందు స్త్రీ. పెళ్లి తర్వాత ఏముంది? పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఉన్న పరిస్థితులకు ఏనుగుకు దోమకు ఉన్నంత భేదం ఉంటుందన్నమాట. వంటగది యొక్క ప్రకృతి. సూర్యుడి కంటే ముందే నిద్రలేచి క్షణం తీరిక లేకుండా ఆదాయం చేస్తాం. అలా గడియారం ముళ్ళులతో పోటీ పడుతూ కుక్కర్ విజిల్లోనే సంగీతం వింటుంది మహిళ అని చెప్పేసి పెళ్లి తర్వాత. ఇక్కడ పిక్చర్లో కనిపిస్తున్నట్టు అటు వంటలు, చిన్న పిల్లలను, అటు ఆఫీస్ పని, ఇక్కడ బట్టలు, అలా అన్ని పనులు ఒకటే చేసుకోవాలని చెప్పేసి. బహుపాత్ర అంటే భర్త టేబుల్ పైన కాఫీ ఉండాలి, కాఫీ కప్పు ఉండాలి, పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టాలి, అత్తమామలను చూసుకోవాలి, కుటుంబ బాగోగులను చూసుకోవాలని. అంటే కాలంతో పోటీ పడి ఆమె పనిచేస్తుందన్నమాట. ఇక్కడ స్త్రీ కష్టాలు. కర్తవీర్యజునికి మాదిరిగా 1000 భుజాలు చేతులుంటే బాగుంటుందేమో అంటే అన్ని పనులు చేయాలి కదా, అంటే 1000 భుజాలు 1000 చేతులు ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేస్తుంది, అట్లా బాగుంటుందేమో. దురదృష్టం కొద్దీ ఎంతసేపు ఎదురు చూసినా బస్సు రాదు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బస్సు రాదు. పౌరుడికి లభించిన పాదలేపనం అంటే రెక్కలు ఇలా ఉంటే అయిపోతుండే, బస్సు లేకుండా ఎగిరిపోతుండే అని చెప్పేసి. చివరికి ఆఫీస్కు లేట్ అయిందని చెప్పేసి ఆఫీస్లో ఒక రాక్షసుడు ఉంటాడు, ఆడవాళ్ళకి ఎందుకమ్మా ఉద్యోగాలు అని చెప్పేసి అంటాడు. అవన్నీ మాటలు విని కూడా తర్వాత ఆఫీస్ తర్వాత ఇంటికి చేరుకునే క్రమంలో బస్సుల్లో ఆడదాన్ని ఎప్పుడు చూడనట్లుగా చూస్తారు. ఇది చాలు, ఇది చాలు ఉన్న ఇంట్లో భర్త వేధింపులు, ఆఫీస్ని వదిలి అరగంట అయింది ఇంకా ఎందుకు ఇంత లేట్ అయిందని చెప్పేసి అనుమాన మొగుడు స్వాగత గీతం, ఇలా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చాలా కష్టమైపోతుంది. ఆఫీస్లో తిడతారు, ఇంటికి వెళ్తే ఎందుకు లేట్ అయిందని చెప్పేసి ఇంట్లో భర్త వేధింపులు, ఇలా ఇవన్నీ విని కష్టమవుతుంది. ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా, ఏ హోదాలో ఉన్నా, ఎంత చదువుకున్న స్త్రీలకు ద్విపాత్రాభినయం తప్పట్లేదని, బహుపాత్ర అభినయం తప్పట్లేదని స్త్రీ ఆవేదన చెందుతూ రాసిన పాఠమేది? Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE.